హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. పైకి జరుపు, చీర పైకి జరుపు. ఈరోజు వచ్చేసరికి ఒక బ్యూటిఫుల్ శారీస్ అండి. శారీస్ అన్నీ కూడా డిజిటల్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి శారీకి ఇలా లేస్ వచ్చిందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా? మంచి క్రీమ్ కలరు, సూపర్ ఉందండి శారీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. Blouse highlight ma'am. Sari అయితే చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, మిస్ అవ్వద్దు. Only five five double nine అండి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. ఇది చూసారా బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు. ఓకే, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, సారీ పళ్ళు అండి. ఫైవ్ డబల్ నైన్ అండి. దీంట్లో బెనిఫిట్ ఏంటంటే టూ శారీస్ తీసుకుంటే లెవెన్ ఫిఫ్టీకి ఇస్తాను ma'am. Two saris twelve hundred అవుతుంది కదా, టూ శారీస్ తీసుకుంటే లెవెన్ ఫిఫ్టీకి ఇస్తానండి. ఫిఫ్టీ తగ్గిస్తానని మాత్రం అనొద్దు. ఎందుకు పెట్టాను అంటే టూ శారీస్ తీసుకుంటారు కదా అన్న ఆలోచనతోనే అన్నాను. మీరు టూ శారీస్ కాదండి, మేము వన్ శారీ తీసుకుంటాం, లేదంటే ఆ ఫిఫ్టీ తీసేసేయండి, అలా మార్జిన్ చేయొద్దు. చాలా తక్కువ మార్జిన్తో పెట్టానండి ఐటమ్ అయితే. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అన్నీ కూడా డిజిటల్ డిజైన్సే. అసలు ఎలా ఉంటుందంటే ఫ్యాబ్రిక్ సూపర్ ఉందండి. ఓకేనా? పళ్ళు పర్పుల్ కలరు డిజిటల్ డిజైన్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. యాక్చువల్గా ఈ శారీస్ అసలు ఓపెన్ చేయక్కర్లేదు, మేము ఓపెన్ చేసి చూపించడం మాకు అలవాటు. ఇది బ్లౌజ్ అండి. ఫైవ్ డబల్ నైన్ అండి. Only five double nine ma'am. Only five double nine అండి. మినిమం టూ శారీస్ తీసుకుంటే మీకు ఫైవ్ ఫిఫ్ లెవెన్ ఫిఫ్టీకి ఇస్తానండి. ఓకేనా? లెవెన్ ఫిఫ్టీకి ఇస్తానండి. పళ్ళు ఎలా ఉందండి ఈ శారీ మీరు చెప్పండి. ఎక్సలెంట్ ఉంది, నిజం చెప్తున్నా, ఎక్సలెంట్ ఉందండి. ఇవాళ సండే స్పెషల్ అనుకోండి. ఓకేనా? సండే స్పెషల్ లెవెన్ ఫిఫ్టీకి టూ శారీస్ ఇస్తానండి. సింగిల్ శారీ అయితే ఫైవ్ ఫైవ్ డబల్ నైన్ అండి. ఓకేనా? ఇవేమీ డ్యామేజీ రాదు, అలా ఏమీ ఉండదండి. సూపర్ క్వాలిటీ అండి. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. Okay, only five double nine అండి సింగిల్ పీస్ అయితే. మళ్ళీ చెప్తున్నానండి, వన్ పీస్ అయితే సిక్స్ ఫైవ్ డబల్ నైన్ అండి. టూ పీసెస్ టూ పీసెస్ తీసుకుంటే లెవెన్ ఫిఫ్టీకి ఇస్తానండి. సండే స్పెషల్, మీరు సండే స్పెషల్ అనుకోండి. మా ఎస్ఆర్ ఫ్యాషన్లో కొంచెం పర్లేదండి, బాగానే తక్కువకే ఇస్తారు అనుకోండి. ఎలా అయినా కూడా నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. కానీ చాలా తగ్గించి పెట్టానండి ఇవి, నిజంగా చెప్తున్నాను.
శారీ చూసారా ఎలా ఉందో? మొత్తం కూడా ఇలా డిజిటల్ డిజైను. ఇది బ్లౌజ్ ఎలా ఉంది? సూపర్ ఉంది అసలు. ఆ చీర కట్టి ఈ బ్లౌజ్ వేస్తే దీని అందమే వేరబ్బా అన్నట్టుంటుంది. ఫైవ్ డబల్ నైన్ అండి. ఎవరు
వాడెవడన్నా ఆటో చేస్తాడని పెట్టాను.
ఈ కలర్ చూసారా? పేస్టల్ కలర్ డిఫరెంట్గా ఉంటుందండి. చక్కగా సండే స్పెషల్ని వినియోగించుకోండి. వెంటనే బుక్ చేసుకోండి. చూడంగానే, వీడియో చూడంగానే వెంటనే బుక్ చేసేసుకోండి. లేట్ చేస్తే ఐటమ్ అనేది దొరకదు. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఇది బ్లౌజ్ డైలీ వేర్కి కానీ మనం ఎక్కడికైనా వెళ్ళడానికి కానీ ఇలాంటి పీసెస్ అయితే చాలా బాగుంటాయండి. మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి. ఈ కలర్ చూడండి ఎలా ఉంది, సూపర్ ఉంది. అన్నీ తిక్కు అందులో అన్నీ లైట్గా వచ్చాయి. అవునా? పళ్ళు అండి, ఇది బ్లౌజ్, సారీ బ్లౌజ్ అండి. మంచి వైన్ కలర్, డిజైన్ డిజైన్ అయితే సూపర్ ఉంది. కలర్ కూడా సూపర్
దేంట్లో పెట్టు?
ఉంది,
ఆ రెండు పెట్టు, రెండు కలర్స్ బాగుంది.
చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఫైవ్ డబల్ నైన్ అండి సింగిల్ శారీ అయితే. టూ శారీస్ అయితే లెవెన్ ఫిఫ్టీ మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్లో కూడా ఇది ఒక రకమైన క్రేప్ అండ్ టిష్యూ క్రేప్ అనమాట. బ్లౌజ్ కొంచెం హైలైట్ ఇచ్చాడు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ హైలైట్గా ఇచ్చాడండి. మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా. ఇది ఒక రకమైన క్రేప్లో మనకి క్రషింగ్ క్రేప్ అనమాట. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇలా జకాడ్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి. ఇది ఒక రకమైన క్రేప్ అండి. మళ్ళా మొత్తం లోటస్ డిజైన్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా లోటస్ డిజైన్ ఇచ్చాడు. ఆ యాష్ కలర్ వేరు, ఈ యాష్ కలర్ వేరు, ఆ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఓకేనా? చాలా డిఫరెంట్ వస్తుందండి. కొంచెం మనకి ఎలా అనిపిస్తుంది అంటే కుడి ఎడంగా ఒకలాగా ఉన్నాయి కదా, కాదండి, అది మెరుస్తుంది బాగా. ఇది వచ్చేసరికి అలా క్లాసీ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ అయితే ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.